నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. శ్రీదేవి భూదేవి సమేతుడై తెప్పలపై విహరించి భక్తులను కటాక్షించిన మలయప్ప స్వామి తిరుమలలో ముగిసిన శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలు. క్షయవ్యాధిరహిత సమాజ నిర్మాణమే లక్ష్యం. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఘనంగా ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం. ర్యాలీలు, సమావేశాలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించిన అధికారులు. వేసవిలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా పకడ్బందీ చర్యలు చేపట్టండి. ఇంజనీరింగ్ శాఖ అధికారులకు ఆదేశాలిచ్చిన చిత్తూరు నగర కమిషనర్ డాక్టర్ జె అరుణ. కరపత్రాలు, పోస్టర్లపై లెక్కలు చూపాల్సిందే. ప్రింటింగ్ ప్రెస్ నిర్వాహకులకు Tirupati municipal corporation commissioner Aditi Singh ఆదేశాలు. ఇక వార్తల్లోని వివరాలు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మహిళా ఓటర్ల ఆధిపత్యం కొనసాగుతోంది. తాజాగా రెవెన్యూ అధికారులు నూతన ఓటరు జాబితా అందుబాటులో ఉంచారు. ఇప్పటి వరకు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 2,45,902 మంది ఓటర్లుగా నమోదు అయ్యారు. ఇందులో మహిళా ఓటర్లు 1,27,101 మంది ఉన్నారు. పురుషులు ఓటర్ల కన్నా మహిళా ఓటర్లు 8,000కు పైగా ఉంటూ మహిళా ఓటర్ల ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మహిళా ఓటర్లు ఫలితాలను ప్రభావితం చేయనున్నారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో నమోదైన మొత్తం ఓటర్లలో మహిళల శాతం అధికం కావడం విశేషం. సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా తాజా ఓటర్ల జాబితాను రెవెన్యూ అధికారులు అందుబాటులోనికి తీసుకువచ్చారు. ప్రస్తుతం లభిస్తున్న తాజా ఓటర్ల జాబితా ప్రకారం శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మహిళా ఓటర్లు అధికంగా నమోదయ్యారు. మొత్తం మీద చూస్తే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 2,45,902 మంది ఓటర్లుగా నమోదయ్యారు. ఇందులో పురుషులు 1,18,787 మంది, మహిళలు 1,27,101 మందిగా నమోదయ్యారు. మొత్తం మీదుగా చూస్తే మహిళా ఓటర్లు 8,314 మంది అధికంగా ఉంటూ మహిళాధిపత్యాన్ని చాటుతున్నారు. నియోజకవర్గంలో 14 మంది ట్రాన్స్జెండర్స్ నమోదయ్యారు. మండలాల వారీగా ఓటర్ల వివరాలు పరిశీలిస్తే శ్రీకాళహస్తి రూరల్లో 44,377 మంది, శ్రీకాళహస్తి అర్బన్లో 63,322 మంది, రేణిగుంటలో 61,350 మంది, ఏర్పేడులో 43,837 మంది, తొట్టంబేడు మండలంలో 33,016 మంది ఓటర్లుగా నమోదయ్యారు. శ్రీకాళహస్తి అర్బన్లో ఈసారి అత్యధికంగా అర్బన్ ఓటర్లు ఉన్నారు. మొత్తంగా చూస్తే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మహిళా ఓటర్లు పురుషుల కన్నా అధికంగా నమోదు కావడం, గతంలో కూడా మహిళా ఓటర్ల ఆధిపత్యమే కొనసాగగా తాజాగా కూడా మహిళా ఓటర్లే అధికంగా నమోదయ్యారు. అంగరంగ వైభవంగా 5 రోజుల పాటు సాగిన శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలు ఆదివారంతో ముగిశాయి.
చివరి రోజైన ఐదవ రోజు భూదేవి శ్రీదేవి సమేతుడైన మలయప్ప స్వామి తెప్పపై ఊరేగుతూ భక్తులకు కనువిందు చేశారు. శ్రీవారి ఆలయం నుంచి బంగారు తిరుచ్చిలో మాడవీధుల్లో ఊరేగుతూ శ్రీవారి పుష్కరిణి వద్దకు చేరుకున్న శ్రీనివాసుడు అనంతరం తెప్పలపైకి చేరుకుని మంగళ వాయిద్యాలు, వేదఘోష, హరినామ సంకీర్తనల నడుమ పుష్కరిణిలో 7 ప్రదక్షిణలు చేసి భక్తకోటికి దర్శనమిచ్చారు. కోనేటిరాయుడు తెప్పపై విద్యుద్దీప కాంతులతో పాటు ఉద్యానవన శాఖ సిబ్బంది చేసిన పూల డెకరేషన్ భక్తులను ఆకట్టుకుంది. భక్తులు తెప్ప పుష్కరిణిలో తిరుగుతూ ఉండగానే పుష్కరిణి గట్టు మీద నుంచే దేవదేవుడికి హారతులు పట్టి నమస్కరించుకున్నారు. ఎన్నికలకు సంబంధించి ముద్రించే కరపత్రాలు, పోస్టర్లపై లెక్కలు పక్కాగా చూపాల్సిందేనని ప్రింటింగ్ ప్రెస్ నిర్వాహకులకు Tirupati నియోజకవర్గం election returning officer, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో ఆదివారం Tirupati నగరంలోని ప్రింటింగ్ ప్రెస్ నిర్వాహకులతో రిటర్నింగ్ ఆఫీసర్ ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అదితి సింగ్ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారాలకు సంబంధించిన ఎలాంటి విషయాన్నైనా ముద్రించేటప్పుడు ఎవరి కోసం ఎన్ని పేపర్లు ముద్రిస్తున్నాము అన్న వివరాలను ఖచ్చితంగా నమోదు చేయాలని, నమోదు చేసిన వివరాలను Tirupati జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ వారికి, అదేవిధంగా Tirupati నియోజకవర్గం రిటర్నింగ్ ఆఫీసర్ వారి కార్యాలయానికి మరో కాపీని తప్పనిసరిగా అందించాలన్నారు. రాజకీయ పార్టీలు, ఇండిపెండెంట్లు ముద్రించే కరపత్రాలు, పోస్టర్లలోనే ముద్రించే సంఖ్య వివరాలను లేకపోతే చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని Tirupati నియోజకవర్గం election returning officer, Tirupati municipal corporation commissioner Aditi Singh తెలిపారు. ఈ సమావేశంలో Tirupati నగరంలోని ప్రింటింగ్ ప్రెస్ నిర్వాహకులు, Tirupati మున్సిపల్ కార్పొరేషన్ అదనపు commissioner Charan Tej Reddy, smart city GM Chandramouli, deputy tahsildar Jeevan తదితరులు పాల్గొన్నారు. శ్రీవారి వార్షిక తెప్పోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు భూదేవి శ్రీదేవి సమేతుడైన మలయప్ప స్వామి తెప్పపై ఊరేగుతూ భక్తులను ఆశీర్వదించారు. 5 రోజుల పాటు నిర్వహించే శ్రీవారి తెప్పోత్సవాలు నాలుగవ రోజుకు చేరుకుంది. శ్రీవారి ఆలయం నుంచి బంగారు తిరుచులో మాడవీధుల్లో ఊరేగుతూ శ్రీవారి పుష్కరిణి వద్దకు చేరుకున్న శ్రీనివాసులు అనంతరం తెప్పలపైకి చేరుకుని మంగళ వాయిద్యాలు, వేదఘోష, హరినామ సంకీర్తనల నడుమ పుష్కరిణిలో 5 ప్రదక్షిణలు చేసి భక్తులకు కనువిందు చేశారు. కోనేటిరాయుడు తెప్పపై ధగధగమంటున్న విద్యుత్ కాంతుల నడుమ దివ్యమంగళ రూపంతో భక్తులకు కనువిందు చేశారు. భక్తులు తెప్ప పుష్కరిణిలో తిరుగుతూ ఉండగానే పుష్కరిణి గట్టు మీద నుంచే దేవదేవుడికి హారతులు పట్టారు. చివరి రోజు స్వామివారు పుష్కరిణిలో 7 ప్రదక్షిణలు చేయనున్నారు. నటుడు బ్రహ్మానందం తిరుమల శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న ఆయన VIP break ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోకి స్వాగతం. వేసవి నేపథ్యంలో నగరంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా పకడ్బందీ చర్యలు చేపట్టాలని చిత్తూరు నగర commissioner doctor J Aruna engineering శాఖ అధికారులను ఆదేశించారు. వేసవిలో త్రాగునీటి సమస్య ఎదుర్కోవడంపై నగరపాలక కార్యాలయంలో ఇంజనీరింగ్ అధికారులు, వార్డు అమ్యూనిటీ కార్యదర్శులతో శనివారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఈ వేసవిలో నగరంలోని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నీటి సరఫరా చేయడానికి అవసరమైన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలన్నారు. నగరానికి ప్రధానంగా కల్వగుంట జలాశయం బోర్ల ద్వారానే నీటి సరఫరా అవుతోందన్నారు. అమ్యూనిటీ కార్యదర్శులు వారి వార్డు పరిధిలో బోర్లను పరిశీలించాలని, ప్రస్తుతం బోర్లలో వస్తున్న నీటి సామర్థ్యం ఎంతమందికి సరిపోతుందన్న విషయాలపై పూర్తిస్థాయి నివేదికలు అందించాలన్నారు. లీకేజీలు, ఇతర మరమ్మతులపై నివేదిక సమర్పించి సదరు పనులు చేయడానికి చర్యలు చేపట్టాలన్నారు. సమావేశంలో ఎంఈ గోమతి, డిఈలు వెంకటప్రసాద్, రమణ, ఎంపీలు, అమ్యూనిటీ కార్యదర్శులు పాల్గొన్నారు.
బట్ ప్రాపర్గా ప్లానప్ చేసుకుంటే the rarely chances of failure, అంతే కదా. ఇక్కడ మనకి major source of drinking water here in Chittoor is one of that NTR Jalashayam. The other things mostly we have depended on the bores, అంతే కదా. సో దాదాపు ప్రతి వార్డులో కూడా నాకు తెలిసి ఒక 4 to 5 bores కంటే ఎక్కువే ఉంటాయి. 5 5 వేసుకున్నా కూడా సో అరౌండ్ 7-8 బోర్స్ ఉండే అవకాశం ఉంది.
క్షయరహితంగా చిత్తూరు జిల్లాను తీర్చిదిద్దడానికి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ లక్ష్యంతో పనిచేస్తున్నట్లు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ ప్రభావతి తెలిపారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో జాతీయ క్షయ నివారణ దినోత్సవం ఆదివారం నాడు ఘనంగా నిర్వహించారు. క్షయ నివారణను కోరుతూ చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రి నుండి ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని డాక్టర్ ప్రభావతి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రపంచ దేశాలను గడగడలాడిస్తున్న మహమ్మారి క్షయవ్యాధి పట్ల నిర్లక్ష్యం వహిస్తే ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉంటుందన్నారు. ప్రాథమిక దశలోనే గళ్ల పరీక్ష చేయించుకుని వ్యాధిని నిర్ధారించుకుని తగిన మోతాదులో మందులు తీసుకుంటే వ్యాధి బారిన పడకుండా ఉండవచ్చని తెలిపారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా అన్ని రకాల వైద్య చికిత్సలు ఉంటుందన్నారు. 2 వారాలుగా దగ్గు రావడం, జ్వరం రావడం, దగ్గినప్పుడు గళ్ల రావడం, రక్తం రావడం, బరువు తగ్గిపోవడం లక్షణాలు ఉంటే వెంటనే వైద్యులను సంప్రదించి వ్యాధిని నిర్ధారించవచ్చన్నారు. ఈ అవగాహన ర్యాలీ కార్యక్రమంలో జిల్లా క్షయ నివారణ అధికారి డాక్టర్ వెంకటప్రసాద్, జిల్లా ఇమ్యూనైజేషన్ రవిరాజు, చిత్తూరు ప్రభుత్వాసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అరుణ్ కుమార్, వైద్య సిబ్బంది, ఉద్యోగులు, నర్సింగ్ విద్యార్థులు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ అవగాహన ర్యాలీ ప్రభుత్వాసుపత్రి నుండి చర్చి వీధి గాంధీ విగ్రహం వరకు సాగింది. అనంతరం గాంధీ విగ్రహం వద్ద మానవహారం చేసి నర్సింగ్ విద్యార్థులచే క్షయవ్యాధి నివారణ నియంత్రణకు అవగాహన కల్పిస్తామని ప్రతిజ్ఞ చేయించారు.
ఈరోజు మనము ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం అనేది సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఈ సెలబ్రేషన్ మెయిన్ ఉద్దేశం ఏమంటే మనము టీబీ గురించి అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి. ట్యూబర్క్లోసిస్ అనేది ఒక భయంకరమైన కమ్యూనికబుల్ డిసీజ్, అంటే ఒకరి నుంచి ఒకరికి వ్యాపించే డిసీజ్లలో ఈ టీబీ అనేది చాలా ప్రాణాంతకమైన వ్యాధి. సో ఒక్క టీబీ పేషెంట్ పాజిటివ్ అయినా కూడా ఆయన 15 మందికి ట్రాన్స్మిషన్ అనేది చేస్తాడు. ఇది ఒకరి నుంచి ఒకరికి.
జిల్లాలో దాదాపు ఇప్పుడు ఆన్లైన్ కేసులు వచ్చి 1630 ఆన్లైన్ టీబీ కేసులు రన్నింగ్లో ఉన్నాయి. కాకపోతే వీళ్ళకి అందరికీ మనము డాట్ పద్ధతి ద్వారా మందులు ఇస్తున్నాం ఫ్రీగానే. ప్రతి ఒక్క టీబీ పేషెంట్కి గల్ల పరీక్షలు దాదాపు 74 సెంటర్లలో గల్ల పరీక్షా కేంద్రాలు జిల్లాలో జరుగుతూ ఉన్నాయి. కాకపోతే మన టీబీ నోటిఫికేషన్ రేట్ వచ్చి ఇప్పుడు 90% వచ్చాము. తర్వాత టీబీ ఎగ్జామినేషన్ రేట్ వచ్చి 128% ఉన్నాము. తర్వాత వచ్చి మనము లాస్ట్ ఇయర్ 2023 జనవరి నుండి డిసెంబర్ వరకు దాదాపు 2,50,00,000 వరకు.
ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా ఆదివారం ఉదయం Tirupati జిల్లా డిఆర్ఓ పెంచల కిషోర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీహరి ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ నిర్వహించారు. DLATO doctor Aruna Sulochanadevi, Ruia pulmonology విభాగాధిపతి doctor Subbarao, SV వైద్య కళాశాల principal doctor Chandrasekhar, Ruia superintendent doctor Raviprabhu కలిసి వైద్యులు, నర్సింగ్ విద్యార్థులతో ర్యాలీ ప్రారంభించారు. ర్యాలీలో పాల్గొన్న వారంతా మనందరి పంతం టీబీ అంతం అని, టీబీ అంటే భయం వద్దు, చికిత్సే ముద్దు అని, టీబీ ఓడిపోతుంది, దేశం గెలుస్తుందని నినాదాలిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ శ్రీహరి, డిఎల్ఏటీఓ డాక్టర్ సులోచన క్షయరోగులకు పోషకాహారపు కిట్లను డిఆర్ఓ పెంచల కిషోర్ చేతుల మీదుగా అందించారు. రూయా సూపరింటెండెంట్ డాక్టర్ రవిప్రభు, ప్రముఖ pulmonologist doctor Subbarao, SPM department వైద్యులు, నర్సింగ్ విద్యార్థులు, డిఎల్ఏటీఓ సిబ్బంది ర్యాలీలో పాల్గొన్నారు. తర్వాత జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సమావేశ మందిరంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ శ్రీహరి సమక్షంలో జిల్లా క్షయ నివారణ అధికారిని డాక్టర్ అరుణా సులోచన, డాక్టర్ రాజా క్షయ నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పరీక్షలు, చికిత్స గురించి వైద్యులు, నర్సింగ్ విద్యార్థులు, అలాగే పారామెడికల్ సిబ్బందికి క్షయవ్యాధిపైన అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ర్యాలీ నిర్వహించారు. క్షయరహిత సమాజాన్ని నిర్మిద్దామని వైద్యులు పిలుపునిచ్చారు. శ్రీకాళహస్తి ఏరియా హాస్పిటల్లో ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా ర్యాలీ చేపట్టారు. వైద్యులు, వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో క్షయవ్యాధిని నివారిద్దాం, సమాజాన్ని కాపాడుకుందాం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. క్షయవ్యాధిని సంపూర్ణంగా నివారించి క్షయరహిత సమాజాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని వైద్య సిబ్బంది రామకృష్ణయ్య కోరారు. వ్యాధి లక్షణాన్ని గురించి తెలుసుకుని సమీప ఆసుపత్రిలో ఉచితంగా మందులు పొందవచ్చని, వారికి సంపూర్ణ పోషక విలువల కోసం ప్రతి నెల 500 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని వినియోగించుకుని క్షయరహిత సమాజం కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు.
దగ్గున్న, ఆకలి లేకుండడం, బరువు తగ్గడం, రాత్రులందు జ్వరం రావడం, శరీరంపై ఇతర భాగాలలో గడ్డలు ఉండడం అన్ని టీబీగా అనుమానించవచ్చు. దీన్ని గల్ల పరీక్ష ద్వారా నిర్ధారిస్తారు. గల్ల పరీక్ష లేదా రెండోది ఎక్స్రే ద్వారా. మనకు అధునాతమైన టీబీ పరీక్ష యంత్రాలు ఉన్నాయి. 6 నెలల కాలం పూర్తి కాలం మందులు వాడితే టీబీ పూర్తిగా నయమవుతుంది. 6 నెలల కాలం పూర్తిగా నయమవుతుంది. మరియు.
భూదందాతోనే ముగ్గురు ఆత్మహత్యకు పాల్పడ్డారని, ఇది నిరంకుశ పాలనకు నిదర్శనమని చిత్తూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ అన్నారు. ఆదివారం సాయంత్రం తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఒకపక్క రాష్ట్రంలో వైసీపీ మంత్రులు, నేతలు భూదందా, మైనింగ్ మాఫియా, ఎర్రచందనం అక్రమ రవాణాకు పాల్పడుతుంటే, మరోపక్క డ్రగ్స్ మాఫియాకు కేంద్ర బిందువుగా రాష్ట్ర ప్రభుత్వం ఉదాహరణగా చెప్పవచ్చన్నారు. ఉచిత పథకాల పేరుతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని ఆయన విమర్శించారు. కేంద్ర హోంశాఖ సైతం విడుదల చేసిన డ్రగ్స్ సరఫరా వ్యవహారంలో ఏపీ నంబర్ 1గా ఉందని ప్రకటించిందని, దీన్ని బట్టి చూస్తుంటే ఆంధ్రప్రదేశ్లో మాదక ద్రవ్యాల సరఫరా ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చన్నారు. ఇటీవల విశాఖపట్నంలో వేల కోట్ల రూపాయల విలువగల డ్రగ్స్ను పట్టుకోవడమే ఉదాహరణగా చెప్పవచ్చన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు చేపట్టిన భూదందా కారణంగా పేద కుటుంబానికి చెందిన బాలసుబ్రహ్మణ్యం, పద్మావతి, వినయ దంపతులు ఆత్మహత్య చేసుకున్నారని, దీన్ని బట్టి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి పాలన ఏ విధంగా సాగిందో అర్థమైందన్నారు. అదేవిధంగా కొన్ని సవరణలు చేసి కోట్లాది రూపాయలు విలువ చేసే భూములను కాజేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి పాలనకే సాధ్యమైందన్నారు. అలాగే విశాఖపట్నంలో డ్రగ్స్ను తీసుకొచ్చి యువత భవిష్యత్తును సర్వనాశనం చేశారన్నారు.
వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది అని. దానికి మేమేది ఇది విమర్శ కాదు. మీరందరూ కూడా మీడియాలో కానీ పేపర్లలో కానీ చూసుంటారు. ఇది ఒక కుటుంబం మాత్రమే ఇవాళ మేము చూపించేది, చెప్తా ఉండేది. కానీ ఇలాంటి కుటుంబాలు ఎన్నో బలి అయిపోయిన చరిత్ర ఉన్న పార్టీ వైఎస్ఆర్ పార్టీ. సో ఒక వైఎస్ఆర్ జిల్లాలోనే కాదు, చిత్తూరులో కావచ్చు, అది అనంతపూర్ కావచ్చు, సాక్షాత్ వైజాగ్లో అయితే ఇంకా ఎవ్వరూ చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. ప్రతిసారి వైజాగ్ క్యాపిటల్, వైజాగ్ క్యాపిటల్ అంటే ప్రజలంతా అనుకున్నారు అన్ని నియోజకవర్గాలపైన మంచి అవగాహన ఉన్న నాయకుడు వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అని.
చట్టసభల్లో కార్మికులకు అవకాశం కల్పించాలని, అలాగే ట్రేడ్ యూనియన్ కోఆర్డినేషన్ సెంటర్ హక్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రక్షించాలని టీయూసీసీ జాతీయ ప్రధాన కార్యదర్శి శివశంకర్ డిమాండ్ చేశారు. ఆదివారం ఉదయం Tirupati ఎంఆర్పల్లిలోని యూత్ హాస్టల్లో టీయూసీసీ రాష్ట్ర స్థాయి నిర్మాణ సదస్సు జరిగింది. ఈ సదస్సులో టీయూసీసీ జాతీయ సభ్యులతో పాటు రాష్ట్ర సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా టీయూసీసీ జాతీయ ప్రధాన కార్యదర్శి శివశంకర్ మాట్లాడుతూ, ప్రభుత్వాలు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను విరమించుకోవాలని కోరారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్టాలను అమలు చేయడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నాయని ఆరోపించారు. ఎప్పటికైనా కార్మికులపై అలసత్వాన్ని విరమించుకోవాలని ఆయన కోరారు. ప్రభుత్వాలు వెంటనే లేబర్ బోర్డులను ఏర్పాటు చేసి కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం రాష్ట్ర స్థాయి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. రాష్ట్ర టీయూసీసీ గౌరవాధ్యక్షులుగా డివిఎన్ రాజు, అధ్యక్షులుగా పైడా రాజుతో పాటు ప్రధాన కార్యదర్శిగా జేవీ నరసింహమూర్తి, ఉపాధ్యక్షులుగా 11 మందిని ఎన్నుకున్నారు. ఈ సదస్సులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 200 మంది ప్రధాన సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీయూసీసీ సభ్యులు గౌరీ దేవిక, పద్మావతి తదితరులు పాల్గొన్నారు.
Concerned issues, Yesterday I listened the story of your state. So anarchy. There is no human values and human relations are not, nobody is considering. There is no department of labor. It is the stage, not of the stage of India, it is in the state of Andhra Pradesh. Throughout the country, the central government and the state government is not bothered. The major public sectors are created in this.
గత ఎన్నికల్లో మహిళా ఓటర్లకు ఇచ్చిన దశల వారీగా సంపూర్ణ మద్య నిషేధం మాటను తుంగలో దొక్కి నేడు ఎలక్షన్లో వైసీపీ అభ్యర్థుల ద్వారా ఇంటింటికి ఓట్లు అడుగుతున్న సీఎం జగన్ మాట తప్పాడా లేక మడమ తిప్పాడా అని తెలుగుదేశం పార్టీ స్థానిక నేత నరసింహ యాదవ్ ప్రశ్నించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు టీడీపీ నాయకులు శ్రీధర్ వర్మ, ఆర్సీ మునికృష్ణ, మనోహరాచారి, కృష్ణ యాదవ్ తదితరులతో కలిసి నరసింహ యాదవ్ మాట్లాడుతూ మద్య నిషేధం మాట తప్పిన ముఖ్యమంత్రి జగన్ మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. అలాగే వైసీపీ హయాంలో మత్తు పదార్థాలు విపరీతంగా విక్రయిస్తున్నారని, దీంతో యువతకు ఉద్యోగాలు లేక మత్తుకు బానిసలై వారి కుటుంబాలు గుల్ల చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వైజాగ్లో దొరికిన మత్తు పదార్థాల వెనుక సూత్రధారులెవరో బహిర్గతం చేయాలంటూ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రజలు వైసీపీ దౌర్జన్యాలను, అరాచకాలను గమనిస్తున్నారని, రానున్నది టీడీపీ, జనసేన, బీజేపీల పొత్తు పాలనేనని స్పష్టం చేశారు.
అధికార పార్టీ నాయకులు వాళ్ళ కలలు ఫలించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా కూడా ఈడ ఎన్డీఏ కూటమి తరఫున అందరూ కూడా ఉమ్మడిగా కూడా పనిచేయడం జరుగుతుంది. జనతా బీజేపీ కానీ, జనసేన కానీ, టీడీపీ శ్రేణులన్నీ కూడా అభ్యర్థులు ఎవరనేది అప్రస్తుతం. కాబట్టి ఈ యొక్క ఉమ్మడి జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా అన్ని స్థానాలు కూడా ఇటు ఎమ్మెల్యేలు అటు ఎంపీ అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో కూడా గెలిపించుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ పైన ప్రధానంగా ఉంది.
ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. శ్రీదేవి భూదేవి సమేతుడై తెప్పలపై విహరించి భక్తులను కటాక్షించిన మలయప్ప స్వామి తిరుమలలో ముగిసిన శ్రీవారి వార్షిక తెప్పోత్సవాలు. క్షయవ్యాధి రహిత సమాజ నిర్మాణమే లక్ష్యం. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఘనంగా ప్రపంచ క్షయవ్యాధి నివారణ దినోత్సవం, ర్యాలీలు, సమావేశాలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించిన అధికారులు. వేసవిలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా పకడ్బందీ చర్యలు చేపట్టండి. ఇంజనీరింగ్ శాఖ అధికారులకు ఆదేశాలిచ్చిన చిత్తూరు నగర కమిషనర్ డాక్టర్ జె అరుణ. కరపత్రాలు, పోస్టర్లపై లెక్కలు చూపాల్సిందే. ప్రింటింగ్ ప్రెస్ నిర్వాహకులకు Tirupati municipal corporation commissioner Aditi Singh ఆదేశాలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.